SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. నేడు 25వ కార్గిల్ విజయ్ దివాస్ పురస్కరించుకొని నర్సాపూర్ పట్టణ కేంద్రంలో పోలీస్ స్టేషన్ నుండి చౌరస్తా వరకు బీజేవైఎం ఆధ్వర్యంలో కాగడాల ర్యాలీ నిర్వహిస్తూ వీర జవాన్లకు నివాళులు అర్పించడం జరిగింది.
3వ తేదీ 1999లో మరి పాకిస్తాన్ యొక్క సైన్యం అక్రమంగా కొంతమంది ఉగ్రవాద సంస్థల్ని వెంట తీసుకొని లైన్ ఆఫ్ కంట్రోల్ ఏదైతే ఉందో అది దాటేసి భారతదేశపు హద్దులు దాటి వాళ్ళు లోపలికి వచ్చి భారతదేశానికి ఒక పెనుముప్పు తీసుకొద్దామని వాళ్ళు ఆ రోజు ప్రయత్నం చేశారు. మరి ఈ యొక్క కార్గిల్ యుద్ధంలో దాదాపు 80 రోజుల పాటు జరిగిన ఈ కార్గిల్ యుద్ధంలో 527 మంది సైనికులు వీరమరణం పొందారు. అలాగే 1000కి పైన సైనికులు కాళ్ళు చేతులు పోవడం కానీ అసలు వాళ్ళు ఇంకా లేచి నడవలేని పరిస్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. వారి యొక్క వీర త్యాగం వల్లనే ఈరోజు మనం భారతదేశంలో ప్రజలందరం చాలా సుఖ సంతోషాలుగా ఉంటున్నాము. మరి నా యొక్క పర్సనల్ ఒపీనియన్లో నేను సైనికులని దేవుళ్ళ తర్వాత దేవుళ్ళుగా భావిస్తా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కుటుంబాలను వదిలేసి అక్కడ సరిహద్దుల్లో చలనక వాననక ఎండనక వాళ్ళు అక్కడ త్యాగం చేసి మన కోసం పోరాడుతున్నారు. కాబట్టి ఇక్కడ మనం భారతదేశంలో ప్రజలందరం సుఖ సంతోషాలతో ఉండగలుగుతున్నాం. అన్నీ మన యొక్క పనులు మనం సజావుగా చేసుకోగలుగుతున్నాం. మరి మీరు చూస్తే గనక ఇక్కడ వచ్చిన యువత అంతా భారతీయ జనతా యువ మోర్చా తరపు నుండి వచ్చిన వాళ్ళే. మరి ఇది మనము పాకిస్తాన్ పైన గెలిచిన ఒక యుద్ధం, అంటే ఇది ఒక దేశ విజయం. మరి ఇలాంటి విజయాన్ని దేశ ప్రజలందరూ సెలబ్రేట్ చేసుకోవాలి, అంతే తప్ప ఓన్లీ బీజేవైఎం బీజేపీ నాయకులు ఎందుకు చేయాలి? బీఆర్ఎస్ నాయకులకు ఏమైంది? కాంగ్రెస్ నాయకులకు ఏమైంది? మరి మన దేశం గెలిచింది కదా, గెలిచినప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చి ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి సంబరాలు వాళ్ళు ఎందుకు చేసుకోరని నేను ఈ సభాముఖంగా ప్రజలకి ప్రశ్నిస్తున్నాను. ప్రజలందరూ మీరు గమనించండి, ఎవరైతే దేశం కోసం ధర్మం కోసం ముందుండి సేవ చేస్తున్నారో, ఎవరైతే వాళ్ళ స్వార్థం కోసం రాజకీయాల్లో ఉండి రాజకీయాల పార్టీలు నడుపుతూ మరి దేశం యొక్క ఖజానాని కొల్లగొట్టి భారతదేశానికి పెను ముప్పు తీసుకొస్తున్నారో మీరు గమనించాలి. అదేవిధంగా మీరు చూసుకుంటే ఇక్కడ కేవలం ఒకే మతానికి సంబంధించిన యువకులు ఇక్కడికి వచ్చి మరి ఈ యొక్క ధర్నాలో ఈ యొక్క సెలబ్రేషన్లో పాల్గొనడం జరుగుతుంది. మరి ఇతర మతస్థులకి ఏమైంది? వాళ్ళు ఎందుకు రావట్లేదు? అంటే దేశం పైన వాళ్ళకి ఏం అభిమానం లేదా? మరి ఇది ఒక దేశం యొక్క విజయం, పాకిస్తాన్ పైన భారతదేశం గెలిచింది, మరి ఇతర మతస్థులు ఎందుకు రాలేరని నేను ప్రజలకి ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. మీరు గమనించాలి, భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త నరనరాల్లో రక్తపు బొట్టుల్లో దేశం కోసం త్యాగం చేయాలనే గుణం ఉంటుంది. వాళ్ళు ఎల్లవేళలా దేశం కోసం ధర్మం కోసం పోరాడతారు తప్ప స్వార్థం కోసం పనిచేసే కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదని ఈ విధంగా మీకు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై హింద్, జై జవాన్, జై కిసాన్.
माता की जय। भारत माता की जय। मातरम। జై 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా.
జై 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 మాతా. జోహార్ అమరవీరులకు. జోహార్ అమరవీరులకు. జోహార్ అమరవీరులకు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. జోహార్ అమరవీరులకు.
भारत माता की जय। भारत माता की जय। मातरम। జై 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా.
జై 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 మాతా. జోహార్ అమరవీరులకు. జోహార్ అమరవీరులకు. జోహార్ అమరవీరులకు. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. జోహార్ అమరవీరులకు.
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
జోహార్ అమర వీరులకు. జోహార్ అమర వీరులకు. జోహార్ అమర వీరులకు. జై జవాన్, జై జవాన్, జై జవాన్, అమర వీరుల వీర త్యాగం, అమర వీరుల వీర త్యాగం, అమర వీరుల వీర త్యాగం.
జై కిసాన్. జై కిసాన్. జై కిసాన్.
జై జవాన్.